మాట్లాడదు. నీళ్లు లేక పంట పశుగ్రాసమైంది. ఈ ఆసంగి ఈ ఆసంగిలో మూడు ఎకరాలు వరి సాగు చేశా, నీరు లేక పొలం ఎండిపోయింది. బోర్లు వేద్దామనుకున్న ఫలితం లేనట్టుంది. గతేడాది బోరు నీటితో మూడు ఎకరాల్లో తొంభై క్వింటాళ్ల వరి దిగుబడి వచ్చింది. ఈసారి అంతా ఎండిపోయింది. ప్రభుత్వమే ఆదుకోవాలి. ఈ గోడుగోనుపల్లి గ్రామానికి చెందిన తిమ్మని కృష్ణన్న కృష్ణ అనే యువ రైతు ఆవేదన. భూగర్భ జలాలు అడుగంటి బోరుబావిలో నీరు రాక వరి, మొక్కజొన్న జొన్న పంటలు ఎండిపోతున్నాయి. దోమ మండలంలో యాసంగిలో రైతులు ఎక్కువగా వరి సాగు చేశారు. బోరుబావుల్లో నీరు అమాంతం తగ్గడంతో వేసిన పంటలు ఎండిపోతుండడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. దోమ, బాస్పల్లి, శివారెడ్డిపల్లి, ఐనాపూర్, గోడుగోనిపల్లి, ధర్నాలపల్లి తదితర గ్రామాల్లో రైతులు ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. చేతికి వచ్చిన పంటను దక్కించుకోవాలన్న తపనతో కొందరు రైతులు అప్పు చేసి మరి బోర్లు వేయిస్తున్నారు. అయినా కూడా చక్క చుక్క నీరు పడకపోవడంతో రైతులు దిక్కుతోచని స్థితిలో కొట్టుమిట్టాడుతున్నారు. చేసేదేమీ లేక నెర్రలు వారిన చేన్లు పశువులను మేపుతున్నారు. పంట చేతికి వచ్చే సమయానికి నీళ్లు లేకపోవడంతో రైతులు తీవ్ర మనోవేదనకు గురవుతున్నారు. సంబంధిత అధికారులు వెంటనే స్పందించి వరి పంట రైతులను ఆదుకోవాలని కోరుతున్నారంటూ కూడా ఇక్కడ అన్న యువ రైతున ఈయన యువ రైతు గిన్న పేరు ఎన్న పేరు ఏం పేరు తిమ్మని కృష్ణ అన్న మూడు ఎకరాల పొలం వేసిండట. మూడు ఎకరాల పొలం వేస్తే వీళ్ళు కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ వచ్చినాక మార్పు రావాలి, కాంగ్రెస్ రావాలి అన్నారు కదా. ఆ మార్పు కోరుకురు అంటే మార్పు వచ్చిన తర్వాత ఇగో బర్రెలను దున్నపోతులను తినిపిస్తున్నటువంటి చిత్రం ఇది. నీళ్లు లేక పంట నష్టపోయి మూడెకరాల పంట అట దాని మీద పెట్టిన ఇన్వెస్ట్మెంట్, దాని మీద పెట్టిన కృషి, దాని మీద పెట్టినటువంటి కష్టం, కూలోళ్ళు, ట్రాక్టరోళ్ళు, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో ఆ పూర్తి స్థాయిలో ఇక్కడ చూస్తూ ఉన్నాం. దీనికి దీని మీద ఎవ్వడు మాట్లాడే పంట నష్ట పంట నష్ట పరిహారం అంటే ఎవరు కూడా స్పందిస్తలేరు. ఎందుకు స్పందిస్తలేరు? మరి ఏం మార్పు కావాలి? ప్రతిపక్షంలో ఉన్నాడు బో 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 నోటికొచ్చినట్టు మాట్లాడినటువంటి ఇప్పుడు ఉన్న ముఖ్యమంత్రి, మా మంత్రులు ఈ ఎందుకని మరి దీని మీద మాట్లాడతలేరు? దీని మీద ఎందుకని చేయట్లేదు? దీని మీద కార్యాచరణ ఎందుకు మాట్లాడట్లేదు? కార్యాచరణ గురించి ఎందుకు చెప్పట్లేదు? పాల పాల.